పార్టీల పరంగా కాకుండా రాజ్యాంగ పరంగా బీసీ రిజర్వేషన్లను అమలు చేయాలని మాజీ ఎంపీ పార్లమెంట్ సభ్యులు వి హనుమంతరావు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు డిమాండ్ చేశారు. HYDERABAD అంబర్పేట్ చౌరస్తా వద్ద మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రిజర్వేషన్లు ఆమోదిస్తే కేంద్ర ప్రభుత్వం ఆపడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. అందరూ ఎంపీ మంత్రులతో కలిసి చలో ఢిల్లీ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్టు తెలిపారు. రిజర్వేషన్ల ద్వారా అన్ని కుల సంఘాల వారికి సమన్యాయం జరుగుతుందని ఉద్ఘాటించారు. నాడు ఇందిరాగాంధీ పాలనలో అన్ని కులాల పరిపాలన జరిగిందని గుర్తు చేశారు. ఇప్పటికైనా అన్ని పార్టీలు కలిసి బీసీ రిజర్వేషన్ల సాధనకు మద్దతు పలకాలని విహెచ్ కోరారు.
సాధించుకుందాం రిజర్వేషన్లను, సాధిస్తాం.
నలభై రెండు శాతం కోసం సాధించానికే మనము అందరము మన ఏకమైదము. బీసీ జెండా పట్టన్నా.
బయట
బీసీలంతా ఏకమైనరు ఏకమైనరు TELANGANA లో ఏకమైనరు.
మన
బీసీ జెండన్నా నువ్వు పట్టి
జెండాలు మోసిన జనములు పోగేసిన.
అంతే కదా.
పోతాను.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ జేఏసీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు HYDERABAD నడిగడ్డన మరి ఇక్కడ హనుమంతరావు అన్న గారు ఏర్పాటు చేసినటువంటి పూలే విగ్రహం దగ్గర ఈరోజు బీసీ సంఘాలు, బీసీ కుల సంఘాల నేతలందరూ కూడా ఈరోజు మౌన దీక్షను చేపట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాల్లో ఈరోజు బీసీల న్యాయమైన డిమాండు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు స్థానిక సంస్థ ఎన్నికల్లో కల్పించాలంత ప్రధానమైన డిమాండ్తోన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పూలే విగ్రహాల దగ్గర నిరసన దీక్షలు చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో బీసీ సంఘాల పోరాట ఫలితంగా ప్రభుత్వం అధికారం ఉన్నట్టు ప్రభుత్వం CONGRESS ప్రభుత్వం బీసీ కులగణన చేసింది. నైన్త్ నైన్త్ తొమ్మిదవ జీవో జారీ చేసి బీసీలకు స్థానిక సంస్థ ఎన్నికల్లో మరి రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పడం ద్వారా కొంతమంది అగ్రకులాల నాయకులు హైకోర్టు మెట్లెక్కి ఈరోజు బీసీల నోటికాడి ముద్దలను లాక్కునేటువంటి ప్రయత్నం చేశారు. జీవోను కొట్టివేసేటువంటి విధానంగా ఈరోజు అగ్రకులాలు కొంతమంది కోర్టుకు పోయి మెట్లెక్కి ఈరోజు బీసీల నోటికాడి ముద్దను లాక్కున్నారు. కాబట్టి ఈ సందర్భంగా మేము రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలుగా ఒక జేఏసీ ఏర్పాటు చేసి ఈరోజు అష్టాంగ అష్టాంగ ఆందోళన కార్యక్రమాల్లో మొదటి కార్యక్రమం అయినటువంటి ఈ నిరసన దీక్షను రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం జరిగింది. ఈ రోజు రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీలు మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, పార్టీలకు అతీతంగా బీసీల రిజర్వేషన్లు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి అన్ని పార్టీలు ఈ ఆందోళన కార్యక్రమాల్లో పాలు పంచుకోవాలని చెప్పి రాష్ట్రం రాష్ట్రం దాటి ఢిల్లీలో చలో ఢిల్లీ కార్యక్రమం చేపట్టి పార్లమెంటులో ఆందోళన చేయాల్సిన అవసరం ఈ రోజు రాజకీయ పార్టీల మీద ఉన్నది. ఈ రోజు CONGRESS పార్టీ కానీ BRS పార్టీ కానీ అనేకమైన పార్టీలు ఈ రోజు BJP పార్టీ మీద ఒత్తిడి తీసుకురావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. దేశ రాజధాని ఢిల్లీలో మరి రాష్ట్రపతికి పంపించినటువంటి బిల్లులు ఏదైతే CONGRESS ప్రభుత్వం పంపించిన ఆ బిల్లును రాష్ట్రపతి దగ్గర పెండింగ్ లో పెట్టడం.
రే రిజ్వాన్.
అందుకే కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, రాజ్యాంగ సవరణ ద్వారానే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించి పెట్టాలని చెప్పి ఆ రాజ్యాంగ సవరణ ద్వారా మరి చేపట్టేటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని కళ్ళు తెరవాలంటే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా మరి దేశ కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సిన ఆవశ్యకత ఏర్పడ్డది. కాబట్టి దేశ రాజధానిలో పార్లమెంటులో అనేక మంది ఎంపీలందరూ కూడా కొట్లాడి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లతో పాటు చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లు ఏర్పడే విధంగా రాజ్యాంగ సవరణ చేర్చాలని చెప్పి రాజ్యాంగ సవరణ చేసి తొమ్మిదో షెడ్యూల్లో బీసీ రిజర్వేషన్లు చేర్చాలని చెప్పి కూడా మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.